హాయ్ ఫ్రెండ్స్, నా దగ్గర కొన్ని కాయిన్స్ ఉన్నవి, అవి ఏంటో మీకు నేను చూపిస్తాను. ఎక్కువ వైష్ణవి మాత కాయిన్స్ ఇక్కడ ఉన్నవి, 5 రూపీ కాయిన్లు, అలాగే 2 రూపీ కాయిన్ కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, శ్రీ వైష్ణవి మాత అమ్మవారి కాయిన్ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ ఇప్పుడు ఈ దసరాకి వీటిని ఎక్కువ పూజలో పెట్టి పూజిస్తారు. 5 రూపీ కాయిన్ మాతా వైష్ణవి. చూడండి ఫ్రెండ్స్, రవీంద్రనాథ్ ఠాకూర్. అలాగే 2 రూపీ కాయిన్ ఫ్రెండ్స్ ఇది. దీని మీద కొన్ని కొండలు, చెట్లు, నది, చేపలు చిహ్నాలు ఉన్నాయి వీటి మీద. 2 రూపీ కాయిన్. అలాగే చూడండి ఫ్రెండ్స్, అది 5 రూపీ కాయిన్. 19 19 1994. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.